నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు పంచాయతీలోని వెంకటరెడ్డిపల్లి ఎర్ర చెరువుని ఆనుకుని ఉన్న సర్వే నెంబర్ 598లో దాదాపు 20 ఎకరాలు రిజర్వ్ ఫారెస్ట్ చెరువు పోరంబోకు భూముల్ని కొందరు వ్యక్తులు దర్జాగా కబ్జా చేశారు. ఆ పంచాయతీకి చెందిన కొందరు వ్యక్తులే గత 3 రోజులుగా ఈ స్థలంలో మొక్కలు తొలగించి చదును చేసి చుట్టూ కంచెవేసి ఆక్రమించేశారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు మండల ఇన్ఛార్జ్ తహసీల్దార్ వెంకటేశ్వర్లకి సమాచారమిచ్చారు. వెంటనే స్పందించిన తహసీల్దార్, రెవెన్యూ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని ఆక్రమణను అడ్డుకున్నారు. ఎవరైనా రిజర్వ్ ఫారెస్ట్, చెరువు పోరంబోకు భూములను ఆక్రమిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని ఇన్ఛార్జ్ తహసీల్దార్ వెంకటేశ్వర్లు హెచ్చరించారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.